ఇతనికి విచిత్రమైన శక్తి ఉంటుంది. అతనికి ప్రతి ఒక్కరూ ఎన్నిసార్లు మోసం చేశారో వాళ్ళ తలలపైన నెంబర్తో సహా కనపడుతూ ఉంటుంది. అసలు మోసమే చేయని అమ్మాయి వెతకడం కోసం తన శక్తిని ఉపయోగిస్తాడు. కానీ అతని భార్య పుట్టినరోజున అతను తన భార్య తలపైన నెంబర్ మారడం చూస్తాడు. కానీ అది తన భ్రమ అనుకుంటాడు. కానీ తన వేలికి పెళ్లి ఉంగరం లేకపోవడం చూసి దాని గురించి అడగ్గా ఆమె దానిని తీసి పక్కన పెట్టానని చెప్తుంది. కానీ అతను ఆమె మాటలు అస్సలు నమ్మడు. ఆ తర్వాత అతను బయటికి వెళ్లి కొన్ని పండ్లు కొని ఇంటికి తీసుకుని రాగా అతని భార్య వేరొకరికి వాయిస్ మెసేజ్ పంపుతూ ఉండడం చూస్తాడు. తనని మోసం చేస్తున్న సంఖ్య ఆమె తలపైన పెరుగుతూనే ఉంటుంది. కానీ అతను మాత్రం తన భార్య నన్ను అస్సలు మోసం చేయదు అని గట్టిగా నమ్ముతూనే ఉన్నాడు. ఆ పక్క రోజు అతని భార్య తనతో మా అమ్మకు బాగలేదని రాత్రికి ఆమెను చూసుకోవడానికి వెళ్లాలని తనకి మెసేజ్ పెడుతుంది. ఆ మెసేజ్ చూసిన అతను తన భార్య నిజం చెప్తుందా అబద్ధం చెప్తుందా అని చెక్ చేయడానికి ఆమె తల్లి ఇంటికే వస్తాడు. కానీ తన భార్య అక్కడ ఉండదు మరియు ఆమె తల్లి యొక్క హెల్త్ కూడా చాలా బాగుంటుంది. అతను వెంటనే అతని భార్యకి వీడియో కాల్ చేశాడు. కానీ ఆమె తలపైన నెంబర్ పెరిగి ఉండడం గమనించాడు. అప్పుడే తన భార్య వీడియో కాల్ ని కట్ చేసింది. ఆమె ఒక హోటల్లో ఉందని కనుక్కున్నాడు. దాంతో భయపడి ఆమె ఇంటికి వెళ్లాలనుకుంటుంది. కానీ ఆమెకు అప్పుడే తన బ్రదర్ నుంచి ఒక మెసేజ్ వస్తుంది. అతను ఆమె భర్తని ఆపడానికి సహాయం చేస్తానని అంటాడు. దాంతో ఆమె హ్యాపీగా ఫీల్ అయ్యి తిరిగి వెళ్లి కాస్ట్లీ రూమ్ ని బుక్ చేసుకుంటుంది. ఆ రోజు సాయంత్రం అతను తన భార్యకి గిఫ్ట్ తీసుకుని ఆమె కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. కానీ తన భార్య ఇంటికి రాగానే ఆమె తలపైన జీరో నుంచి ఫైవ్ కి మారుతుంది. అంటే ఆమె అతన్ని ఐదు సార్లు మోసం చేసిందని అర్థం. మిగతా స్టోరీ కోసం వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.